నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, వైజాగ్లో జెన్యున్ bank auction properties కొనాలంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అనేవి కూడా డైలీ మీ దాకా రావాలంటే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. విజయవాడ సిటీ ప్రైమ్ ఏరియాలో అండి ఒక మంచి 3 BHK flat అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ ఉన్న లొకేషన్ చూసుకుంటే మనకి కరెన్సీ నగర్లో అయితే వస్తుందండి. ఆయుష్ హాస్పిటల్కి బ్యాక్ సైడ్ అయితే ఉంటుందన్నమాట ఈ అపార్ట్మెంటు. 5th ఫ్లోర్లో అయితే ఫ్లాట్ అయితే వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనేది మీరు లోపల కూడా చూడొచ్చండి. ఫ్లాట్ లోపల చాలా బాగుంది. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేస్తుందండి. సో టోటల్ SFT చూసుకుంటే మనం ఇది 1760 SFT అండి. అలాగే దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి 54 గజాలు అయితే ఇస్తున్నారు. 54 స్క్వేర్ యార్డ్స్ అన్డివైడ్ షేర్ అయితే వస్తుందండి. Lift and car parking facility కూడా ఉంది. మనకి 5th floor east facing flat అండి. కబోర్డ్స్, వుడ్ వర్క్ కూడా అంతా ఫినిష్ చేస్తుందండి. సో ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే 66 లక్షలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట, 66 లక్షల నుంచి. సో ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కదండి, మనం ఆక్షన్కి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, గమనించాలి. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 23 అండి. మనకి 26వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఫిబ్రవరి 23 లాస్ట్ డేట్ అనమాట. సో విజయవాడ ప్రైమ్ ఏరియా అండి. ఒక 3 BHK flat అయితే సేల్కి వచ్చింది. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలి అనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.